Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ స్టేట్, జగిత్యాల. సార్, వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఆల్టో LXI. Vehicle వచ్చేసి ఫ్యూల్ టైప్ చూసినట్టయితే పెట్రోలు, సింగిల్ ఓనరు, 73,000 కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ 2018 జనవరి మార్చిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2033 మార్చి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. టీఎస్ రిజిస్ట్రేషన్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది. ఫిబ్రవరి 24, ఫిబ్రవరి 2026 వరకు వెహికల్ యొక్క ఫుల్ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. మొత్తం వెహికల్ మొత్తం వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు సార్. నాకు ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు సార్. ఇది వచ్చేసి షోరూమ్ గ్లాసే, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. ఫ్రంట్ బ్యానెట్ ఒకటి రీపెయింట్ అయింది, రీప్లేస్మెంట్ అయింది, చూసుకోవచ్చు. ఫ్రంట్ బ్యానెట్ పైన ఏదో చిన్నగా డ్యామేజ్ ఉంటే అది రీప్లేస్మెంట్ చేయించుకున్నారు షోరూంలో. ఇంజన్ వచ్చేసి ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు sir. Right side apron check చేసుకోవచ్చు. ఫ్రంట్ షెసి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. 800 సీసీ సార్, మంచి మైలేజ్, 20+ మైలేజ్ ఉంటుంది. Upper lower cross member bonnet పట్టి కూడా చెక్ చేసుకోవచ్చు. కంపెనీ లేబుల్స్ ఉంది. షెసి కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదండి. సైలెంట్ ఉంది ఇంజన్ వచ్చేసి. షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్లో ఉంది సార్. మీకు ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్ చేయండి, నేను పంపిస్తాను మీకు. ఒక ఫ్రంట్ బ్యానెట్ ఒక్కటి రీప్లేస్మెంట్ అయింది. ఫ్రంట్ బంపర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది, చూసుకోవచ్చు. మిగతా అంతా ఒరిజినల్ ఉంది sir vehicle. Sir, front tyre చూసినట్టయితే రీసెంట్లీ చేంజ్ చేసారు. 80 టు 90% ఉంది. MRF company. Front suspension నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు. వెహికల్ ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ అయితే కాదు సార్. ఓన్లీ బానెట్ రీప్లేస్మెంట్ అయింది, చూసుకోవచ్చు. బిఐ కోడింగ్తో మనకు ఆల్ గ్లాసులు అనేవి ఉన్నాయి సార్. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే ఇది 80% ఉంది సార్. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్ ఉందండి. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది, కాకపోతే రిమోట్ మిస్సింగ్, చూసుకోవచ్చు. సీట్ కవర్లు 100కి 80% ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేవు సార్. చాలా తక్కువ డ్రివెన్ ఉంది. ఫ్లోర్ మ్యాట్ కూడా అవైలబుల్లో ఉంది వెహికల్లో. మీరు ఒక్కసారి ఇంటీరియర్ పరంగా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ కూడా సింగిల్ సెల్ఫ్లో ఇంజన్ స్టార్ట్ అవుతుంది సార్. 73,287 కిలోమీటర్ తిరిగింది. 73,287 కిలోమీటర్ తిరిగింది.
ఏసీ మంచి చిల్డ్ ఏసీ ఉంది సార్, చూసుకోవచ్చు. డాష్ బోర్డ్ పైన ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. మాన్యువల్ గేర్ బాక్సు, రెండు పవర్ విండోస్ ఉంటాయి. స్టీరింగ్లో కూడా ఎటువంటి నాయిస్ లేదు సార్. ఇది LXI variant. LXI ఆప్షనల్లో single air bag వస్తుంది. 18 తర్వాత మనకు 19లో ఎయిర్ బ్యాగ్ అనేది రావడం జరిగింది. 18 వరకు అయితే ఎయిర్ బ్యాగ్స్ అయితే లేవు సార్ ఎల్ఎక్స్ఐలో. LXI ఆప్షన్లో సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. VXIలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. మ్యూజిక్ ప్లేయర్ ఉంది. ఇదైతే మనం ఆన్ చేసి చూడలేదు, కస్టమర్ పెట్టిపోయాడు అమ్మకానికి. సింగిల్ కీ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉందండి, మీరు చూసుకోవచ్చు. సెకండ్ కీ ఉంటే ఇస్తా అన్నారు ఓనర్ గారు. పిల్లర్లు కూడా చెక్ చేసుకోవచ్చు సార్. కంపెనీ పంచింగ్స్ పిల్లర్స్, ఎటువంటి డ్యామేజ్ కానీ డెంట్ అయితే చేయలేదు సార్. ఎటువంటి రీపెయింట్ అయితే కాలేదండి. Present Telangana state Jagtial Dharur Bharat petrol pump ఆపోజిట్లో వెహికల్ అనేది ఉంటుంది. మీరు ఎవరికైనా వచ్చే ముందు గూగుల్ మ్యాప్లో Harsha Sri Cars కన్సల్టెంట్ అని కొట్టంగానే మా లొకేషన్ అయితే చూపిస్తుంది సార్. వెహికల్ చివరి వరకు వీడియో చూడండి, మీకు ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను సార్. పవర్ స్టీరింగ్, రెండు పవర్ విండోస్ ఉంటాయండి. రెండు వెనకాల రెండు మాన్యువల్ ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా అయితే చాలా నీట్గా ఉంది సార్. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్ ఉంది సార్, చూసుకోవచ్చు. బిఐ కోడింగ్తో మనకు వెహికల్ అనేది బిఐ కోడింగ్తో అయితే ఉంది. మారుతి సుజుకి ఆల్టో 800 LXI చూసుకోవచ్చు సార్. డిక్కీ సైడ్ అయితే ఎటువంటి వర్క్ అయితే కాలేదండి. డిక్కీ డోర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన డోరే ఉంది సార్. క్లియర్గా క్లుప్తంగా చూసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ప్రైస్ అనేది మాట్లాడుకోవచ్చు. Leather lining, showroom seat covers ఉన్నాయి. టూల్ కిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. ఎక్కువ యూజ్ కాలేదు. ఇది వచ్చేసి షోరూమ్ టైరే ఉంది సార్. 50 టు 60% ఉంది. టైర్లో గాలి తక్కువ ఉంది. టైర్ మాత్రం ఓకే, వర్కింగ్ కండిషన్. ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు సార్, చూసుకోవచ్చు. మీకు మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను. లెఫ్ట్ సైడ్ టైర్ చూసుకున్నట్టయితే మనకు ఇది 60 టు 70% ఉంది సార్. కంప్లీట్ బిఐ కోడింగ్స్తో వస్తుంది మనకు గ్లాసులన్నీ. పిల్లర్లు ఆల్మోస్ట్ అన్ని ఒరిజినలే ఉన్నాయి సార్. ఎక్కడ కూడా డెంటింగ్ కానీ రీపెయింట్ అయితే కాలేవు.
కొన్ని యాక్సెసరీస్ కూడా వేయించడం జరిగింది సార్. సీట్ కవర్లు కానీ, డోర్ వైజర్లు కానీ, డోర్ బీడింగ్స్ కానీ చూసుకోవచ్చండి. పిల్లర్లు ఇన్ఫ్యాక్ట్ అన్నీ కంపెనీ పంచింగ్సే ఉన్నాయి సార్. ఎటువంటి రీపెయింట్ కానీ డెంట్ అయితే కాలేదండి. ఇంజన్ పరంగా అయితే ఎక్సలెంట్ ఉంది సార్. చాలా సైలెంట్ ఉంది, స్మూత్ ఉంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్, AC వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ ప్లేయర్ అయితే మనం వర్క్ అది ఆన్ చేసి చూడలేదు, అది వర్కింగ్లో ఉందో లేదో తెలియదు. చూసుకోవచ్చు, అన్ని కంపెనీ డోర్స్ ఉన్నాయి సార్. చిన్నగా left side door, right door పైన చిన్న డెంట్ ఉంది, రైట్ డోర్ పైన చిన్న డెంట్ ఉంది. అది షోరూమ్ పెయింట్ పైన ఉంది సార్. ఎటువంటి పెయింట్ రీపెయింట్ అయితే కాలేదు. చూసుకోవచ్చు. మారుతి సుజుకి ఆల్టో 800 LXI, pure petrol sir. ఎటువంటి ఎల్పిజి కానీ సిఎన్జి కానీ యూజ్ చేయలేదు. సింగిల్ ఓనరు. ఆర్టీఓ వచ్చేసి ఇటు పెద్దపల్లి సైడ్ ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ తెలంగాణలో ఎక్కడన్నా సీసీ తీసిస్తారు ఓనర్ గారు. మోడల్ చూసినట్టయితే జనవరి 2018, మనకు మార్చ్ 2018లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. వెహికల్ వచ్చేసి 2033 మార్చి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. టైర్లు అన్నీ 70-80% ఉన్నాయి సార్. ఏసీ, చిల్డ్ ఏసీ ఉంది. పవర్ స్టీరింగ్, రెండు power Windows, single key available ఉంది. మీకు ఇన్సూరెన్స్ పరంగా చూసినట్టయితే 2026 ఫిబ్రవరి వరకు వెహికల్ యొక్క ఫుల్ ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది సార్. ఎవరైనా వచ్చే ముందు నాకు కాల్ చేయండి. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 2,75,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది sir. Okay sir, thank you for watching. జై హింద్.